ఒక బ్రేకింగ్ న్యూస్, ఏలూరు జిల్లా లింగంపాలెంలో మరొక ట్రావెల్స్ బస్ బోల్తా పడింది. ఏలూరు నుంచి హైదరాబాద్ వస్తున్న భారతీ ట్రావెల్స్ బస్ ప్రమాదానికి గురైన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. జూబ్లీ నగర్ సమీపంలో ఈ బస్ బోల్తా పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా చాలా మందికి గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో డ్రైవర్, క్లీనర్ సహా పదిహేడు మంది ఉన్నారు. క్షతగాత్రులను దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో బస్సు అదుపు తప్పినట్టు చెప్తున్నారు ప్రయాణికులు. బస్ డ్రైవర్ అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఏం జరిగింది అని విచారిస్తున్నారు. మృతుడిని లింగపాలెం మండలానికి చెందిన ప్రవీణ్ బాబుగా గుర్తించారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే రోషన్ బాబు సహాయక చర్యలు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. బాధితులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో మరి ప్రతిరోజు ధర్మారం నుంచి హైదరాబాద్ వెళ్ళే స్లీపర్ బస్ భారతి అనే ప్రైవేట్ ట్రావెల్స్ మరి లింగపాలెం వే బ్రిడ్జ్ దగ్గర ఒక టూ వీలర్ మీద వెళ్తున్న ఇద్దరిని గుద్ది కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టర్నింగ్ లో మరి బస్సు తిరిగి పడిపోయింది. సో రైట్ సైడ్ లో పడిపోయింది. మనం చూడొచ్చిందా చూసాము. ఆ, దాదాపు దీంట్లో పదికి పైగా ప్యాసింజర్స్ ఉన్నారు. ఒక డ్రైవర్ ఉన్నాడు. సో డ్రైవర్ జరిగిన వెంటనే మరి అతను పారిపోయడం తెలుస్తా ఉంది. ఆ మిగతా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. అందరూ కూడా మైనర్ ఇంజరీస్ ఇంజరీస్ అయినాయి. ఎవరు కూడా మేజర్ ఇంజరీస్ అవ్వలేదు.
భారతీయ ట్రావెల్స్ బస్సు ఒకటి ప్రతిరోజు ధర్మాజిగూడెం నుంచి హైదరాబాద్ వెళ్ళే బస్సు ఈరోజు ధర్మాజిగూడెం పోలీస్ స్టేషన్ పరిధి లింగపాలెం మండలంలో జూబ్లీ నగర్ దాటిన తర్వాత బస్సు అదుపు తప్పి పక్కనే పొలాల్లో పడిపోవడం జరిగింది. దానిలో ఒక మనిషి చనిపోయాడు. మొత్తం బస్సులో పదిహేను మంది ప్రయాణికులు ఉన్నారు.